అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది హెల్తీ అయినా టేస్టీ అయినా కొమ్ము శనగలు పెసలతోటి బ్రేక్ఫాస్ట్ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. మనం బ్రేక్ఫాస్ట్ చేయాలనుకునేటప్పుడు ముందుగానే ఓవర్ నైట్ మనం కొమ్ము శనగలు పెసలు ఇలాగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కొమ్ము శనగల్ని పెసల్ని మరొక బౌల్లో నీళ్ళు వేసి ఇలాగా నీటిలో వేసి ఒక్కసారి కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకొని ఇప్పుడు కొమ్ము శనగల్ని పెసల్ని ఇప్పుడు రెండింటిని వేసుకోవాలి. ఈ రెండింటికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10-15 నిమిషాలకి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఒక 15 నిమిషాల్లో కొమ్ము శనగలు పెసలు ఇలాగ బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక్క ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్క టమాటాని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయలో నేను సగం నిమ్మకాయ తీసుకుని ఇలా పిండుకుంటున్నాను. చిన్నదైతే ఒకటి పిండేయండి. అలాగే ఒక్క క్యారెట్ని సన్నగా కట్ చేసుకోండి, లేకుంటే తురుముకొనన్నా ఇలా వేసుకోండి. ముందుగానే కొమ్ము శనగలకి పెసలకి ఉప్పు వేసి ఉడకపెట్టాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా బాగా కలిసిపోయినట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. మార్నింగ్ టైం అయినా సరే ఈవినింగ్ టైం అయినా సరే ఇలా బ్రేక్ఫాస్ట్ చేస్తేనండి హెల్త్కి చాలా మంచిది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఇలా స్నాక్ కింద చేసేవ్వండి, వాళ్ళు కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే నా రెసిపీ కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ఎవరైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.